రాష్ట్ర ముఖ్యమంత్రిని అనేటువంటి భావన కూడా మర్చిపోయి అత్యంత జుగుప్సాకరంగా ఈయన మా ముఖ్యమంత్రి అనే పద్ధతిలో మాట్లాడుతూ ఆయన మాటలకి చేతలకి ఎక్కడ పొంతనుండదు. నేను ఇక్కడ ఎంపీని, లోకల్ ఎంపీని, నా గురించి వ్యక్తిగతంగా కూడా మాట్లాడాను. బట్ చదువుకుంటేనేమో ఇంత సంస్కారం వస్తుండే, బతకచ్చినోడు అని చెప్పి, తర్వాత ఎవరో రాసిస్తే చదివేవాని లెక్క, నీకైనా జ్ఞానం ఉందా, జిరాక్స్ కాపీ లెక్క మాట్లాడుతున్నావు అంటే నీ పిచ్చి మాటలకు తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది. ఏ మల్కాజిగిరి ప్రజలైతే గెలిపించిండ్రు, ఐదు గెలిపించిండ్రు, ఐదేళ్ల పాటు వాళ్ళ ముఖం చూడకుండా మోసం చేసినటువంటి నాయకులు నిలబడి ఎప్పుడు పని చేయలేదు, నువ్వు మంత్రి పదవి కూడా చేయలేదు. నువ్వెప్పుడు ఒక కాన్స్టెంట్గా ఉండేటువంటి పొలిటికల్ లీడర్ కాదు. అంటే నువ్వు ఆర్థిక వ్యవస్థ దిగ దిగజారిపోయింది, రుణం వచ్చే ఆస్కారం లేదు. కానీ ఒక లక్ష యాభై వేల రూపాయలు యాభై వేల కోట్ల రూపాయలు నేను మూసి ప్రక్షాళన కోసం ఖర్చు పెడుతున్నామంటే మేము అంటున్నది ఏంటంటే, ఇవాళ నీ రోడ్డు మ్యాప్ ఏంది, నీ డిపిఆర్ ఏంది, నువ్వు ఎప్పటి నుంచో ఎప్పటిలో పూర్తి చేస్తావు, దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎవరు దీని కాంట్రాక్ట్లు ఎవరు, ఇవన్నీ చెప్పాల్సిన బాధ్యత లేదా? ఇవాళ ఒక్కటే ఒకటి ఏంటంటే, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంగా రేవంత్ రెడ్డిగా కేసీఆర్ గారు ఆరు సంవత్సరాలు పట్టింది తన వైఫల్యాలు, తన నిజ స్వరూపం, తన కర్కోటక పద్ధతి, తన దోపిడీ విధానం, ప్రజా కంటక పద్ధతులు తెలవడానికి ఆరేళ్ళు పట్టింది. అప్పటిదాకా భరించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలోనే కేసీఆర్ నిజ స్వరూపం ఏందో అర్థమైంది కాబట్టి, తప్పని పరిస్థితి కాబట్టి ఇలా రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వచ్చేంత వరకు ఓపిక పట్టిండ్రు. గుద్దుడు గుద్దుతే దిమ్మ తిరిగిపోయి మళ్ళీ పాతాలకు పోయి వాళ్ళు. ఇవాళ ఆయన కూడా ఇట్లా మాట్లాడు, ఇరవై ఏళ్ళు నన్ను ఎవడేం చేయలేడు, నీదో పార్టీ అనేదో కథన. కానీ రేవంత్ రెడ్డి నిజ స్వరూపం తెలవడానికి అమెరికాలో ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది, మీరు చూడండి. ఆయన రెండే రెండు మాటలు, ఇక్కడ అబద్ధాలాడే నాయకున్నే ఇష్టపడతారు, మోసం చేసినటువంటి పార్టీలకే ఓట్లు ఎత్తారు, ఇది నేను నేర్చుకున్నానని చెప్పి ఎవరు చెప్పిండ్రు? ఆయన చెప్పిండ్రు. ఎవరు? రేవంత్ రెడ్డి చెప్పిండు. రేవంత్ రెడ్డి దీని మీద ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడినటువంటి అదంతా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి మొత్తం చరిత్ర తీస్తే మోసం, అబద్ధం అనేది దానికి మారిపోయిన ఉంటుంది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారిని ఒక సవాల్ చేస్తున్నారు, నీకు నిజంగా దమ్మున్నోడివైతే, ధైర్యం ఉన్నోడివైతే మీరు నేను మీరు నేను కలిసి ఇద్దరం without security without security Musi పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇల్లు అయితే నువ్వు కూలగొట్టబోతున్నావో, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీసులు ఇచ్చి ప్రయ చేసే ప్రయత్నం చేస్తున్నావో అక్కడే మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా రెండు రోజుల మీ డేట్ ఇవ్వండి, తప్పకుండా పోదాం. రా నువ్వు నా నా చైతన్యపూర్కి వస్తావా, నా కొత్తపేటకు వస్తావా, నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపూర్కి వస్తావా, పోదాం. సెక్యూరిటీ లేకుండా ఒకవేళ కనుక నిన్ను శభాష్ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాస్తాను, ముక్కు నెలకు రాస్తాను. కానీ ఏం మాటలు ఇవి? ఇలా ఇలా అక్కడక్కడ అడుగు తెచ్చుకున్న మనుషుల చేత తిట్టిపిస్తుందని చెప్పి అంటున్నారు. జీవితంలో ఏ పదవి ఉన్నా కూడా ప్రజల చేత ఇంత చీకొట్టించుకొని ఇంత తిట్లు తినేటువంటి నాయకుడిగా మాత్రం ఉండద్దే. ఇవాళ విపరీతంగా తిడుతున్నారు, విపరీతంగా ఏడుస్తున్నారు. ఇవాళ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. నేను ఆయన అంటున్నాడు హరీష్ రావు గారు రాసిస్తే చదివే గంత దిక్కుమాలిన పద్ధతి ఉందా రేవంత్ రెడ్డి? నీకేమన్నా నీకైనా నీకైనా అవగాహన ఉందా? నీకైనా జ్ఞానం ఉందా? ఇవాళ నేను రాజశేఖర్ గారితో మాట్లాడినప్పుడు నా స్పీచ్లు ఉంటాయి. నేను తెలంగాణ ఆత్మగౌరవ బావుటాన్ని ఎగరేసినప్పుడు నాది మూడున్నర గంటల స్పీచ్ ఉంటుంది. నేను నా కొన్ని వందల స్పీచ్లు ఉంటాయి, వందల స్పీచ్లు ఉంటాయి. అసెంబ్లీలో పోయి నువ్వు కొట్టు, నీకు తెలుస్తుంది నేను ఎవరు. నువ్వు నాకు వచ్చినటువంటి తెలంగాణ ఆత్మగౌరవ బావుట సందర్భంగా నాకు వచ్చినటువంటి అప్రిషియేషన్ ఆ సన్మాన పత్రాన్ని నీకు ఎప్పుడైనా పంపిస్తా.